చాలా.
హాయ్ ఫ్రెండ్స్, తాటి చెట్ల దగ్గర తాటికాయలు తీసుకురావడానికి వెళ్తున్నాను.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము చాలా అంటే చాలా ఇష్టంగా తినే తాటిగారెలను ఎలా తయారు చేసుకుంటారనేది ఈ వీడియోలో చూద్దామండి. నాకు, మా పిల్లలకు, మా ఆవిడకు అందరికీ కూడా ఈ తాటిగారెలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా ఆవిడ చేసే వంటకాలన్నింటిలోనూ బాగా మాకు ఇష్టమైన వంటకం ఏదంటే ఈ తాటిగారెలండి. ఈ తాటికాయలు మాకైతే మేమున్న తోటలోనే ఫ్రీగా దొరుకుతాయండి. తాటి చెట్టు దగ్గర కాయలు తీసుకున్నప్పుడు నిలవకాయలు తీసుకోకూడదండి, అప్పటికప్పుడు రాలినవి తీసుకోవాలి. ఇలా నిలవైతే వాటి నిండా కూడా పురుగులు పట్టేస్తాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి మనం పారవేయాలి. మనకి ఎప్పుడు కూడా ఓపెన్ కాలనీయే తీసుకోవాలన్నమాట. బాగుంది కదా, ఓపెన్ అవ్వలేదు కదా,
ఓపెన్ అవ్వలేదు. ఇది ఇలా బాగున్న కాయ మట్టి తీసుకోవాలి.
కాయ తీసుకోవాలి. తాటిపండు అనేది మనకి 100% ప్రకృతి సిద్ధంగానే దొరుకుతుందండి. ఇప్పటి వరకు కూడా ఈ తాటి చెట్లను కానీ ఈ తాటి పళ్ళని కానీ ఏ రైతులు సాగు చేయడం లేదండి. ఓన్లీ వాటంతట అవే మొలిసి ఇలా పెద్దగా అవి కాయలు కాస్తాయన్నమాట. కాబట్టి ఇవి మీరు ఎక్కడ దొరికినా సరే తెచ్చుకుని వీటిని వినియోగించుకోవడం మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇదివరకైతే సిటీల్లో ఉన్న వారికి దొరికేవి కాదు, కానీ ఈ మధ్యకాలంలో సిటీల్లో కూడా ఈ పళ్ళుని పట్టుకెళ్ళి అమ్ముతున్నారండి. మీరు ఎప్పుడైనా సరే కొనుక్కున్నప్పుడు ఈ తాటిపండును చుట్టూరు చూసి ఓపెన్ కాలేని పళ్ళుని కొనుక్కోండి.
ఫ్రెండ్స్, ఉదయం తీసుకొచ్చిన తాటిపళ్ళు అండి ఇవి. ఇప్పుడు చెదగొట్టండి వీటిని, పేసిన తీసి మళ్ళీ మీకు చూపిస్తాను.
ఈ తాటికాయల కాలం అంతా కూడా మా పిల్లలైతే వాళ్ళ అమ్మని అమ్మ తాటిగారులయ్యా తాటిగారులయ్యా అని ఓ బ్రతిమలాడుతూ ఉంటారన్నమాట. నాకు ఖాళీ లేదురా అంటే మేమన్నా పట్టుకొచ్చి తీస్తామని వాళ్ళే ఒకసారి తీసుకొచ్చేసి పట్టుకొచ్చి ఇలా మొత్తం పేసిని తీసేస్తారు. అప్పుడు వాళ్ళ అమ్మ వేస్తుంది అన్నమాట. అంటే ఈ తాటిగారులు చాలా బాగుంటాయండి, ఒకసారి తిన్నవాళ్ళు వదలలేరు అన్నమాట. ఇంకా ఆరోగ్యానికి కూడా ఇవి చాలా మంచిదండి. ఎందుకంటే ఇవి ప్రకృతి సిద్ధంగా దొరికేది కాబట్టి మనం 100% కూడా వీటిని తీసుకోవడం చాలా మంచిది. చిన్నప్పటి నుంచి కూడా మా పిల్లలు వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయాక వాళ్ళ అమ్మ తాటిగారులు వండిందంటే వచ్చేటప్పటికి వాళ్ళకి తాటిగారులు చూపిస్తే ఓ మెచ్చేసుకునేవారు అన్నమాట. వాళ్ళ అమ్మని మా అమ్మ మంచి అమ్మ, మా బంగారమ్మ అని మెచ్చేసుకునేవారు.
మీ తరపున అప్పుడు చూపిస్తాను.
ఇంట్లో పెట్టి తీసుకొచ్చలే.
దీన్నే పరుగుడు అంటారండి. తాటిసాప పేసిన తీయడానికి తాటిసాప వేసే వాళ్ళందరూ దీన్ని ఎక్కువ ఉపయోగిస్తారండి. ఈ పేసిన తోటి ఈజీగా వస్తుందండి ఇలా తీయడానికి కూడా. తెలిసిన వాళ్ళందరూ ఎక్కువ దీన్నే ఉపయోగిస్తారండి.
ఇలా పదునుగా ఉంటుందండి, తీసుకోవడానికి బాగా ఈజీగా వస్తుంది ఇలా తీసుకోవడానికి కూడా.
ఈ పేసం తీసేదాన్ని తాటి పేసం పరుగుడు అంటారండి. ఈ పరుగుడులు ఓన్లీ ఈ తాటి చేపలు వేసే వాళ్ళ దగ్గరే ఉంటాయండి. లేని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే కంచాలు ఉంటాయి కదండి, పదునుగా ఉన్నాయి, ఆ కంచం పెట్టుకుని తీసుకోవచ్చు అన్నమాట. గోడుగా ఉన్న కంచం పెట్టుకుని ఇలా ఇలా రబ్ చేస్తే ఇలా పేసం కింద వచ్చేస్తుంది. ఈ పరుగుళ్ళు ప్రత్యేకంగా ఈ పేసం తీయడానికే తయారు చేయబడతాయి అన్నమాట. చాలా సులువుగా ఈ పరుగుడుతోటి తీసేయచ్చండి పేసం. అదిగో తీసేసింది చూడండి మా ఆవిడ. ఇలా తాటి పేసం తీసుకున్నాక అందులో చాలా పీసు ఉండిపోద్దండి. ఆ పీస్ అలాగే ఉంచేసి మనం తాటిగారెలు వేసుకున్నా లేకపోతే ఏ వంటకం చేసుకున్నా మనం తినడానికి చాలా అసౌకర్యంగా ఉంటుంది. పళ్ళల్లో ఆ పీచు దూరిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి దాన్ని మనం పూర్తిగా వేరు చేయాలండి. అలా వేరు చేయాలంటే ఇలా వలగుడ్డ లాంటిది ఉండాలన్నమాట. ఆ వలగుడ్డలో మనం ఈ పేసం వేసుకుని పిండేసినప్పుడు పేసమంతా కూడా పీచు లేని పేసమంతా కూడా అడుగుకి వెళ్ళిపోద్దండి. ఈ పీచంతా కూడా ఈ వలలో చిక్కడిపోద్ది అనమాట. ఈ విధంగా చాలా సులువుగా కూడా వీటిని రెండింటిని కూడా మనం వేరు చేయొచ్చు అన్నమాట. ఈ తాటిగారెలను మొదటిసారిగా మా అత్తయ్య గారు పెళ్ళైన కొత్త నుండి కూడా మా అత్తయ్య గారు వండి పంపించేవారు అన్నమాట. ప్రతి సంవత్సరమును మా అల్లుడు చాలా ఇష్టంగా తింటారని పంపించేవారు. తర్వాత మా పిల్లలు పుట్టాక కూడా మా మనవలకి మా అల్లుడికి అందరికీ ఇష్టమని ప్రతి సంవత్సరము కూడా ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా ప్రతి సంవత్సరం కూడా మా అత్తయ్య గారు వండి పంపిస్తూ ఉండేవారండి. అలా ప్రతి సంవత్సరము కూడా మా అత్తయ్య గారు 1-2 సార్లు వండి పంపిస్తూ ఉండేవారు. మా ఆవిడ కూడా మా ఊర్లో దొరికే తాటికాయలను ఈ విధంగా తీసుకొచ్చి చేసి వండేదన్నమాట. ఈ విధంగా మేము ప్రతి సంవత్సరము కనీసం 4 సార్లు ఒక 5 సార్లు ఇలా తాటిగారెలు వేయించుకుని తింటూ ఉండేవాళ్ళం అన్నమాట.
తాటిగారెలు ఎలాగ వేసుకోవాలన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. తాటిగారెలు కానీ ఇడ్లీ పిండిగా వేసుకోవచ్చండి, లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చండి. రెండింటిలో ఏది వేసుకున్నా పర్వాలేదండి. ఒక కప్పు పేసానికి 2 కప్పులు చొప్పున పిండి తీసుకోవాలండి. ఎంత పేసిన తీసుకుంటారో దాని డబుల్ పిండి తీసుకోవాలండి.
ఈ తాటిపళ్ళను ఇదివరకైతే వ్యాపారం చేసేవారు కదండి. అంటే పల్లెటూరులో ఈ తాటిపళ్ళన్నీ కూడా తీసుకొచ్చి పేసుని తీసి తాటి చాపు చేసి ఆ విధంగా వ్యాపారం చేసేవారు తప్ప తాటిపళ్ళను తాటిపళ్ళుగా పట్టుకెళ్ళి అమ్మేవారు కదనమాట. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది వీటిని కొనుక్కోవడంతో వీటి వ్యాపారం బాగా జరగడంతో ఇప్పుడు తాటి చెట్ల దగ్గర తాటిపళ్ళు ఏరుకుని వెళ్ళి వ్యాపారం చేస్తున్నారన్నమాట.
ఇది బెల్లం అండి, మీరు ఎంత తీపి తినగలిగితే అంత వేసుకోవచ్చు.
ఈ తాటిపళ్ళను కూడా ఇప్పుడు వ్యాపారంగా చేయడం మొదలుపెట్టారండి. కానీ ఈ వ్యాపారం ఇరువురికి కూడా చాలా మంచిదన్నమాట. అంటే కొనుక్కుని వినియోగించుకునే వారికి ఇటు అమ్ముకునే వారికి ఇద్దరికీ కూడా చాలా మంచిదండి.
ఇలా మూకుడు పెట్టాలండి ఫస్ట్.
ఇప్పుడు నూనె పోసుకోవాలి.
ఇలా నూనె కొంచెం కాగాక అందులో గారెలు వేసుకుని మనం వండుకోవచ్చండి, చాలా బాగుంటాయి. కనుమరుగైపోతున్న ఇలాంటి తాటిపండు వాటి వంటకాలు వినియోగం మళ్ళా అభివృద్ధి చెంది ఇది వ్యాపారంగా మారితే అందరికీ కూడా బాగుంటుందండి. అంటే వ్యాపారస్తులకు ఏదో వెళ్ళి 4 రూపాయలు సంపాదించిన వాళ్ళ భార్య బిడ్డల్ని పోషించుకుంటారు. అలాగే వినియోగదారులకి ఇది 100% కూడా మంచి ఆహారం అండి. కాబట్టి ఎక్కడ మీకు ఏ సిటీల్లో ఈ పళ్ళు అమ్ముతున్నా సరే తీసుకెళ్ళి ఇలా మీరు గారెల రూపంలో కానీ లేదా తాటి రొట్టె రూపంలో కానీ ఏ విధంగా అయినా సరే దీనిని వినియోగించుకోండి, మీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇంకా వీటిని వాడుకోవాలన్న వారు ఎప్పుడు కూడా దీనిని తాటి చేప రూపంలో మాత్రం అస్సలు కొనకండి. తాటి చేపలు వేసేవారు చాలా దారుణం అన్నమాట. ఇందాక నేను చూపించాను కదండి తాటి చెట్టు దగ్గర పురుగులు పట్టేసిన కాయ, ఆ విధంగా నిలవైపోయి పురుగులు పట్టేసిన కాయలను కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఏదో దులిపినట్టు దులిపేసి ఉన్నదంతా కూడా తాటి పేషంతో సహా తీసేస్తారన్నమాట. తీసేసి వాటిని కలిపేసి తాటి చేప వేసేస్తారు. అది ఎండిపోయాక మనకి కనిపించవండి. వాళ్ళు ఏమాత్రం అది ఇతరులు తినే ఆహారం అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళ వ్యాపారం కోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా వీటిని తాటిపండు రూపంలోనే కొనుక్కుని ఇలా వంటకాలు చేసుకుని మాత్రమే తినండి.
సిటీలో ఉన్న వారికి ఎక్కువగా తాటి చేప రూపంలో ఈ పండు దొరుకుతుందండి. కానీ తాటి చేప రూపంలో దొరికేది తీసుకోకండి, ఎందుకంటే అవి పురుగులతో సహా తీసేసేస్తారు. ఆ తాటి చెట్టు దగ్గర పండ్లు రాలినప్పుడు విత్తిన కొన్ని నిమిషాల్లోనే అది ఓపెన్ అయిన వెంటనే దాంట్లో పురుగులు వెళ్ళిపోతాయండి. తాటి చేప తీసేవాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని తీసేసి ఆ పురుగులతో సహా వేసేస్తారు. అప్పుడు అది ఎండిపోయాక మనకు కనపడవు, ఆ తాటి బేషంలో ఉండిపోతాయి. అంటే మాది పల్లెటూరు కాబట్టి ఈ విషయాలు తెలుసండి. నా చిన్నప్పుడు మా అమ్మ, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ, మా అత్తయ్య వాళ్ళందరూ కూడా ఈ తాటికాయల కాలం వచ్చేటప్పటికి వాటిని బళ్ళతో సహా బళ్ళ బళ్ళ కాయలు తీసుకొచ్చేసి వేసి వాటిని పేసిని తీసి తాటి చేపలు వేసేవారు.
కాబట్టి దీనిని ఎప్పుడూ కూడా తాటిపండు రూపంలోనే కొనుక్కుని ఎక్కువగా వినియోగించుకోండి. ఓకేనండి, మరి ఈ రోజుకి ఇదే వీడియో. వీటి కోసం ఇంకా అనేక విషయాలు చెప్పవలసి ఉన్నాయండి. వీటి కోసం వీలు కుదిరినప్పుడు మరొక వీడియో చేస్తానన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. Thank you అండి. Thank you so much for watching. మీ ప్రేమ గాయకుడు జ్యోతి.